యానాం శివారు కనకాలపేటలో పెను ప్రమాదం చోటు చేసుకుంది. ప్రజా పనుల శాఖ సిబ్బంది వైఫల్యం కారణంగా కనకాలపేట వాటర్ ట్యాంక్లో క్లోరిన్ గ్యాస్ లీకేజీ కావడంతో ప్రమాదకర పరిస్థితి నెలకొంది. యానాం శివారు కనకాలపేటలో పెను ప్రమాదం చోటు చేసుకుంది. ప్రజా పనుల శాఖ సిబ్బంది వైఫల్యం కారణంగా కనకాలపేట వాటర్ ట్యాంక్లో క్లోరిన్ గ్యాస్ లీకేజీ కావడంతో ప్రమాదకర పరిస్థితి నెలకొంది. అక్కడ పనిచేస్తున్న ప్రజా పనుల శాఖ సిబ్బంది గ్యాస్ లీక్ ఘటనతో బయటకు పరుగులు తీశారు. విస్ఫోటనంలో చుట్టూ వంద మీటర్ల వరకు గ్యాస్ వాసన గాలిలో కలిసిపోయి స్థానికులు ఊపిరి ఆడని పరిస్థితి నెలకొంది. క్లోరిన్ గ్యాస్ వాసనకు ఇద్దరు స్పృహ తప్పినట్టు తెలుస్తుంది. వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం చేరవేయడంతో సంఘటనా స్థలానికి అగ్నిమాపక సిబ్బంది చేరుకుని పరిస్థితిని అదుపు చేసేందుకు ప్రయత్నించారు. అప్పటికే గాల్లో కలిసిపోయిన క్లోరిన్ వాయువు స్థానికులను ఊపిరి అందక ఇబ్బందులు పడ్డారు. అస్వస్థతకు గురైన వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. పరిపాలనా అధికారి అంకిత్ కుమార్, Yanam MLA గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ స్థానికంగా ఉన్న పరిస్థితిని పర్యవేక్షించారు.
చిన్న మొక్క అంతా మాడి మసైపోయింది.
మొత్తం అగ్రికల్చర్ అన్నీ వచ్చి చూడమనండి సార్. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రావట్లేదు వాళ్ళు.
చాలా పనులు.
మన డిపార్ట్మెంట్ వారు అందరూ ఉన్నారు. వారికి సంప్రది గ్యాస్ లీక్ అయిన కారణంగా పాలవారి వీధి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అందరూ మాస్కులు ధరించవలెను. ఎవరికైనా ఇబ్బందిగా ఉండొచ్చు, మన డిపార్ట్మెంట్స్ వారు అందరూ ఉన్నారు, వారిని సంప్రదించండి. ఎవరు బయటికి రావద్దు.
ప్రజలు ఇబ్బందులు పడుతున్నారండి. అందుకని ఎవరైనా అలా ఉన్నట్లయితే ఇక్కడ వైద్య సిబ్బంది అంబులెన్స్ తో రెడీగా ఉన్నారండి. అలాంటి వారు రామాలయం పక్కనటువంటి అంబులెన్స్ లో వచ్చి అంబులెన్స్ దగ్గరికి వచ్చి వైద్య సిబ్బంది చూపించినట్లయితే వారు మీకు వైద్యం చేస్తారు. అదేవిధంగా ఆ చూ ఆ పరిసర ప్రాంతాల్లో ప్రజలు, చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్నట్లయితే వాళ్ళు ఎటువంటి దూరంగా వారి బంధువుల ఇంటికి కానీ ఎక్కడికైనా వెళ్ళి కొంతసేపు ఉండవలసిందిగా కోరుతున్నాము. ఇల్లు డోర్లు లాక్ చేసుకుని, కిటికీలు లాక్ చేసుకుని ఉండవలసిందిగా కోరుతున్నాము.
తలుపేస్తారండి, తలుపేస్తారండి.
స్లోగా వస్తుందండి బయటికి, ఇంకా కొంచెం లీకేజ్ ఉందండి.
యాక్చువల్గా అయిపోయిందండి, క్లోజ్ ఇది మొత్తం అయిపోయిందని చెప్పి కొత్త
మరి మరి ఎంత ఎఫెక్ట్ ఉండదు కదా సార్. ప్లీజ్ దాన్ని అక్కడికి వెళ్ళి మాట్లాడు.
అంతా ఆపేశారండి.
బాగా ఓల్డ్ సిలిండర్ సార్ అది.
చాలా డేంజర్ చూడు.
हाँ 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 just come here and see and uh, just okay okay.
Gas leak అయిందండి కనకాలపేటలో. గ్యాస్ లీక్ అయిందండి కనకాలపేటలో.
Uh, that uh,
madam.
You are breathing uh, problem currently okay? Uh, stable okay. Issue na, just uh, take rest.
అది కట్టడానికి వెళ్ళామండి, వాటర్ కొట్టుకుంటాను. అది ఒకసారిగా లాగితే వామిటింగ్స్ అయిపోయినాయండి. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చాను sir. Okay sir, okay sir.
అవును.
వన్ అవర్ తర్వాత మీరు అంతా క్లియర్ అయిపోతారు. అందరూ కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోతారు. టెన్షన్ పెట్టుకోకండి. ఓకే, ఉండాలి. ఆ, మీకు వన్ అవర్ లో అన్ని సెటరేట్ అవుతుంది, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోతారు. కదా, మేము అయిపోయిందని ఇది ఒక టెన్షన్ అవ్వకండి, టెన్షన్ అవ్వకండి, tension. Okay, thank you, thank you. అంతా క్లియర్ అయిపోతుంది చెప్తున్నారు. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. Okay.
Was a uh, chlorine gas leak. So as soon as we got to know about the leak, we went to the site, and uh, currently the situation is under control. The gas leak has been stopped. We are asking people to evacuate and uh, move to a safe place nearby. The one school has been identified, and uh, currently people who are affected around, uh, I inquired with the hospital staff, around thirty people, including eight of the staff members, uh, our uh, uh, this uh, administration staff. So they have been uh, uh, affected. So they have been hospitalized, but condition is stable. So no such as such serious health issue is there. And uh, we are uh, uh, arranging for some spray or uh, water spray in the area so that the effect diffuses fast. So automatically it will also diffuse around two, three hours it will take. I have talked to science and tech department also and taken their suggestions. So uh, what can be done in the case of chlorine gas. So we are doing the necessary steps uh, for uh, controlling this situation, and currently the situation in under uh, control only.
Yanam ప్రజలందరికీ నమస్కారం అండి. యానం ప్రజలందరికీ, చుట్టుపక్కల ప్రాంతీయ ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు కనకాలపేటలో క్లోరిన్ గ్లాస్ లీక్ అవ్వడం జరిగిందండి సడన్ గా. ఆ, సుమారు నాలుగున్నరకి జేఈలందరూ కూడా ఆ, ఏదో క్లీనింగ్ పర్పస్కి స్టార్ట్ చేస్తే అది చూసుకోకుండా లీక్ అవ్వడం అన్- అనేది జరిగింది. దాన్ని వాళ్ళు అదుపు అదుపు చేద్దాం అనుకుని అనుకున్నా కూడా వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉండడం వల్ల అది లీక్ అయ్యి మొత్తం చుట్టుపక్కల ఉన్న ప్రాంతం మొత్తం వ్యాపించడం జరిగింది. ప్ర- ప్రజలందరూ కూడా ఆగ అందరూ కూడా పరిగెత్తి అక్కడ ఉన్న చుట్టుపక్కల యువత అందరూ కూడా సహకరించి వాళ్ళందరినీ కూడా లిఫ్ట్ చేయడం జరిగింది. ఈ లోపల తక్షణమే ఆర్ఐ గారు, డీటీ కూడా అక్కడికి వచ్చి ఉన్న ఆ, అక్కడ ఉన్న టె- ఒక టెక్నీషియన్ ఒక నలభై ఐదు నిమిషాల్లో ఒక గంటలోనే తీసుకొచ్చి అది ఆపడం జరిగిందండి. ప్రస్తుతం ఒక మూడు గంటల వరకు అది న్యూట్రలైజ్ చేయడానికి న్యూట్రలైజ్ చేసి ఆ, ఒక టూ త్రీ అవర్స్ పడుతుందండి న్యూట్రలైజ్ చేయడానికి. ఈ లోపల సుమారు మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై మంది ఆ, అదుపు చేయడానికి వెళ్ళిన ఫైర్ సిబ్బంది కానీ, టెక్నికల్ సపోర్ట్ పీడబ్ల్యూడి పీపుల్ కానీ, అది కూడా ప్రజలు కూడా అందరూ కూడా ఇబ్బంది పడిన వారిని తీసుకొచ్చి ఇక్కడ మన యానం జిహెచ్లో జిప్మర్ సపోర్ట్తో కూడా వాళ్ళందరినీ కూడా ఎవరెవరైతే మనకి ఎక్విప్మెంట్ ఏమున్నాయో అన్ని కూడా తీసుకొచ్చి ఆక్సిజన్ సిలిండర్స్ అన్ని కూడా వాళ్ళందరికీ అన్ని అందించడం జరిగింది. ఎవరికి ఏ ప్రాణ ప్ర- ప్రమాదం అయితే లేదు. ఇది ఒక తెలియని తెలియకుండా మరి పీడబ్ల్యూలో అజాగ్రత్త వల్ల జరిగిన చర్య కాబట్టి నెక్స్ట్ దానిపైన ఉన్న ప్రభుత్వం కూడా పూర్తిగా ఏ చర్య అయితే తీసుకుంటుందో అన్ని కూడా మాట్లాడడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ప్రజలు ఎవరికి కూడా ఇబ్బంది లేదు. కాకపోతే అక్కడ ఉన్న ఆ లోపల ఉన్న యానంలో కొంతమంది ఆ కనకాలపేట ఆ కారిడార్ లో ఉన్న ప్రజలు ఎంతసేపు మనం పిలుస్తున్నా కూడా బయటికి రాకుండా లోపలే ఉండిపోవడం జరిగింది.
అవసరం అవసరం.
ఎందుకంటే బయటకు వస్తే ఏమవుతుంది అని. కానీ టెక్నికల్ గా కూడా ప్రెస్ అందరినీ కూడా కోరుకునేది ఏంటి అంటే, ఆల్రెడీ అదుపు చేయడం జరిగిపోయింది కాబట్టి వాళ్ళందరూ కూడా ఎవరికైనా లోపల ఇబ్బంది ఉంది అని తెలిస్తే తలుపులు తీస్తే బయటికి పోతుందండి. లోపల ఉన్నంతసేపు ఆల్రెడీ గ్యాస్ వెళ్ళిపోయి ఉంటుంది. అది వాళ్ళు తీయనంతసేపు బయటికి రాదు, తీస్తేనే బయటికి వెళ్ళిపోతుంది. వాళ్ళది టెక్నికల్గా మూస్తే రాదు అని అనుకుంటారు. కాకపోతే ఒక త్రీ టు త్రీ అవర్స్లో మిగతా ఉన్న ఆ ప్రజలందరినీ కూడా మేము డోర్ టు డోర్ వెళ్ళి ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో కూడా తెలిసి ఇక్కడ ఇక్కడ జిప్మర్ నుంచి అదేవిధంగా మన హాస్పిటల్ డీడీ గారు కూడా అంత సపోర్ట్ అంతా రెడీగా పెట్టారు కాబట్టి మిగతా వాళ్ళని కూడా హాస్పిటల్కి తీసుకొచ్చే విధంగా చూస్తున్నాం. ఇది ప్యూర్లీ ఇది ఒక మొన్న ఒక ఓఎన్జిసి విధంగా జరిగింది, అలాంటి ప్రమాదక ఇది అనే దాంట్లో జరిగింది కాదు. ఇది మంచినీళ్ళు క్లీనిక్ వాడే క్లోరిన్ గ్యాస్ సడన్గా ఒక టెక్నీషియన్ అది అదుపు చేయలేని పరిస్థితిలో ఒక యాక్సిడెంటల్ ఇష్యూ ఇది.
నిర్లక్ష్యం అండి అధికారులు
అది ఎంక్వైరీలో ఖచ్చితంగా తెలుస్తుందండి. ఎందుకంటే ఈరోజు అక్కడ ఉన్న పరిస్థితికి అందరూ ప్రజలందరూ, ఒక ప్రజాప్రతినిధిగా నేను, ప్రజలందరూ, యువత అందరూ కూడా ముందు ప్రాణాలు కాపాడుకునే పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి ముందు ఇది చర్యలన్నీ చక్కబెట్టిన తర్వాత అది ప్రమాదవశాత్తు జరిగిందా లేకపోతే నిర్లక్ష్యంగా జరిగిందా అనేది ప్రజలందరి ముందు ప్రభుత్వాలు తెలియజేయడం జరుగుతుంది.
కావాలనే చేశారని ఏమన్నా బయట అనుకుంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
సార్, ఇప్పుడు రాజకీయాలు మాట్లాడే పరిస్థితి కాదు సార్. ఇప్పుడు నాకు ఇప్పుడు నేను మీరు అన్నట్టే నేను కావాలని చేయడం అంటే నేను ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాను కాబట్టి నేను కూడా అలా చెప్పొచ్చు. బట్ నా ఉద్దేశం అది కాదు. ముందు ప్రజలందరినీ సక్రమంగా చక్కబెట్టుకుని అందరికీ ఆరోగ్యపరంగా అన్ని బా ఇది తర్వాత పీడబ్ల్యూ డిపార్ట్మెంట్ వారి దగ్గర ఎవరిదైతే తప్పిది వాళ్ళని శిక్షించడం కూడా జరుగుతుంది.